హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియో ఏమంటే అలసందల చారు, అలసందల గుగ్గిళ్ళు. అలసందల్ని ఉడకబెట్టి గుగ్గులు చేస్తాం కదండి, ఆ నీళ్ళతోనే చారు కూడా చేయొచ్చు. నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. గిన్నె తీసుకొని అలసందల్ని నానబెట్టుకుందామండి. అలసందల్ని నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. అలసందల్లో దుమ్ము ఏమన్నా ఉంటుంది, రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని నానబెట్టుకుందాము. వీటిపైన మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. నేను పొద్దున్నే నానబెట్టుకున్నానండి, మధ్యాహ్నంకి ఈ విధంగా నానిపోయినాయి. వీటిని కుక్కర్లో వేసుకుందాము. నీళ్లు కొంచెం ఎక్కువే పోసుకుందామండి, ఎందుకంటే ఆ నీళ్ళతోనే చారు చేస్తాను. కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. అలసందల్లో రెండు మూడు రకాలు ఉంటాయండి. కొన్ని తొందరగా ఉడుకుతాయి, కొన్ని లేటుగా ఉడుకుతాయి. కుక్కర్ విజిల్స్ వచ్చి చల్లారిన తర్వాత మూత తీసి చూద్దాము. మెత్తగా ఉడికినాయండి. నీళ్ళన్నీ వంచేసుకుందాము. ఈ నీళ్ళన్నీ ఒక గిన్నెలో కొంచుకుందాము. నీళ్ళు వంచుకున్న తర్వాత ఉడికించుకున్న అలసందల్ని జాలరీ గిన్నెలోకి వడేసుకుందాము. చింతపండుని కడిగి నానబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి ఈ నీళ్ళని పోసుకుందామండి. అలసందలు ఉడికించుకున్న నీళ్ళని స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు చింతపులుసు వేసుకుందామండి. నీళ్ళు ఎక్కువగా వేయకుండా చిక్కగా పులుసు పిండుకుందాము. చిన్న బెల్లం ముక్క వేద్దాము. తగినంత ఉప్పు, తినే కారాన్ని బట్టి కారము, ఒక స్పూన్ చారు పొడి, అర్ధ స్పూన్ పసుపు వేసి ఉడికించుకుందాము. ఈ చారుని ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చారుని టేస్ట్ చూద్దామండి. ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం ఉప్పు వేసుకుందాము. రెండు నిమిషాలు ఉడికనిచ్చి తిరువాత వేసుకుందామండి. ఈ చారుకి గిన్నెలో నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు పచ్చిది వేసినప్పుడు మూత పెట్టుకోవాలి. కొంచెం పువ్వు కూడా వేసుకుందామండి. ఇది వేస్తే చారుకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ తిరువాతని చారులో వేసుకుందాము. చారుకి తిరువాత వేసినప్పుడు వెంటనే ప్లేట్ మూసిపెట్టాలండి, అప్పుడే ఆ వాసన అంతా చారుకు పడుతుంది. ఇంతే అండి, వేడివేడి అలసందల చారు రెడీ. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అలసంద గుగ్గులు తిరువాత వేసుకుందాము. తిరువాత కోసం మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. స్టవ్ పైన ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేద్దాము. వీటిని దోరగా వేయించుకుందాము. కొంచెం ఉప్పు, పసుపు వేసుకుందాము, తొందరగా మగ్గుతాయి. వీటిని మగ్గించుకుందాము. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి, తగినంత ఉప్పు వేసుకుందాము. ఒకసారి నీట్గా కలుపుకొని ఉడకబెట్టుకున్న అలసంద గుగ్గుల్ని ఇందులో వేసుకుందాము. వీటిని నీట్గా కలుపుకుందామండి. తిరువాత అంతా గుగ్గులకు పట్టే విధంగా రెండు నిమిషాలు కలబెట్టుకుందాము. ఈ గుగ్గులు స్నాక్స్కి బాగుంటాయండి. ఉడికించుకున్న అలసందలతో కూర కూడా చేయొచ్చండి. ఎంతో టేస్టీగా ఉండే అలసంద గుగ్గుళ్ళు రెడీ. సింపుల్గా ఈజీగా రెండు రెసిపీలు రెడీ. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.